వేద జ్యోతిష్యంలో ఇరవై ఏడు నక్షత్రాలు, వాటిని నూట ఎనిమిది పాదాలతో విభజించబడినవి. ప్రతి నక్షత్రం నాలుగు పాదాలని కలిగి ఉంటుంది. కొన్ని పాదాలు శిశు జనన సమయానికి పాదదోషాలని కలిగిస్తాయి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ పాదదోషాలు వ్యక్తి జీవితంలో ప్రతికూలతలను, సమస్యలను తెస్తాయని నమ్ముతారు. ముఖ్యంగా వివాహం, ఆరోగ్యం, కుటుంబ సంబంధాలు వంటి విషయాలలో ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. ఈ పాదదోషాలు ఉన్నప్పుడు పరిహారాలు చేయడం ద్వారా దోషాల ప్రభావాన్ని తగ్గించవచ్చు. పరిహారాలలో ప్రత్యేక పూజలు, జపాలు, దానాలు చేయటం వంటివి ఉంటాయి. ప్రతి జ్యోతిష్య పరిపాలనలో కొన్ని ప్రత్యేక పద్ధతులు ఉంటాయి. ఈ విషయాలు జ్యోతిష శాస్త్రంలో విశ్వాసంతో అనుసరించబడుతున్నాయి. అవేమిటో ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Welcome to Ammamma vlogs. మొదటిది అశ్విని నక్షత్రం నాలుగవ పదం వారికి గోపూజ, రుద్రాభిషేకం పరిహారాలు. భరణి నక్షత్రం ఒకటవ పాదం వారికి నవగ్రహ హోమం, దక్షిణామూర్తి అర్చన పరిహారాలు. కృతికా నక్షత్రం ఒకటవ పాదం వారికి అగ్నిస్తుతి, గణపతి పూజ పరిహారాలు. ఇక నాలుగవది రోహిణి నక్షత్రం రెండవ పాదం వారికి చండీ హోమం పరిహారం కింద పరిగణించబడుతుంది. ఐదవది మృగశిర నక్షత్రం నాలుగవ పాదం వారికి రుద్రహోమం, గోపూజ పరిహారాలు. ఆరవది ఆరుద్ర నక్షత్రం మూడవ పాదం వారికి శివాభిషేకం, రాహుశాంతి పరిహారాలు. ఏడవది పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం వారికి నవగ్రహ పూజ పరిహారం కింద పరిగణించబడుతుంది. ఎనిమిదవది పుష్య నక్షత్రం ఒకటవ పాదం వారికి గురు పూజ, దత్తాత్రేయ పూజ పరిహారాలు. తొమ్మిదవది ఆశ్లేష నక్షత్రం నాలుగవ పాదం వారికి శివార్చన, సర్పశాంతి పరిహారాలు. పదవది మఖా నక్షత్రం ఒకటవ పాదం పితృతర్పణం, దక్షిణామూర్తి పూజ పరిహారాలు. పుబ్బ నక్షత్రం ఒకటవ పాదం వారికి పితృకర్మలు, లక్ష్మీనారాయణ పూజ పరిహారాలు. పన్నెండవది ఉత్తర నక్షత్రం రెండవ పాదం వారికి విష్ణు స్తోత్రం, విష్ణు పూజలు పరిహారాలు. ఇక పదమూడవది హస్త నక్షత్రం రెండవ పాదం వారికి శ్రీ సూక్త పఠనం, గోపూజ పరిహారాలు.
చిత్తా నక్షత్రం మూడవ పాదం వారికి శివహోమం, కార్తికేయ పూజ పరిహారాలు. స్వాతి నక్షత్రం నాలుగవ పాదం వారికి వాయుస్థుతి, శివార్చన పరిహారాలు. విశాఖ నక్షత్రం ఒకటవ పాదం వారికి సుబ్రహ్మణ్య స్వామి పూజ పరిహారం కింద పరిగణించబడుతుంది. అనురాధ నక్షత్రం నాలుగవ పాదం వారికి శనిశాంతి, రుద్రాభిషేకం పరిహారాలు. జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదం వారికి శనీశ్వర పూజ పరిహారం కింద పరిగణించబడుతుంది. మూల నక్షత్రం ఒకటి, రెండు, నాలుగవ పాదాల వారికి నవచండీ హోమం, పితృతర్పణం పరిహారాలు. పూర్వాషాఢ నక్షత్రం ఒకటవ పాదం వారికి వరుణ పూజ, లక్ష్మీనారాయణ పూజ పరిహారాలు. ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం వారికి విష్ణు అర్చన, సూర్యారాధన పరిహారాలు. శ్రవణ నక్షత్రం రెండవ పాదం వారికి విష్ణు స్తోత్రం, విష్ణు పూజలు పరిహారాలు. ధనిష్ఠా నక్షత్రం ఒకటవ పాదం వారికి మంగళహోమం పరిహారాలు. శతభిష నక్షత్రం నాలుగవ పాదం వారికి శనిశాంతి, శివపూజ పరిహారాలు. పూర్వభద్ర నక్షత్రం ఒకటవ పాదం వారికి సత్యనారాయణ పూజ పరిహారం. ఉత్తరభద్ర నక్షత్రం రెండవ పాదం వారికి విష్ణు పూజ, శ్రీ సూక్త పఠనం పరిహారం. ఇక చివరగా రేవతి నక్షత్రం నాలుగవ పాదం వారికి గోపూజ, శివారాధన పరిహారాల కింద పరిగణించబడతాయి.